వెయ్యి కోట్ల చిలుకు ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చే కాంగ్రెస్ వైప అసలు ఉస్మానియా యూనివర్సిటీనే చరిత్ర నుంచి తీసేయాలనుకుంటున్న టీఆర్ఎస్ వైప నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి మంచి విద్యను అందించాలన్న రేవంత్ రెడ్డి గారి వైపా అసలు ఉద్యోగాలు ఎందుకు వాళ్ళను ఏమంటాము చేపలు గొర్రెలు బర్రెలు పెంచుకోవాలనుకున్న కేసీఆర్ వైప నేను విద్యార్థులకు కూడా చెప్తున్నా ఇన్ని మంచి పనులు చేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి గారి వైపు ఉండాలనేదే మా యొక్క కోరిక ఇంకా చెప్పాలంటే ఇవాళ మళ్లీ రాజ్యాన్ని తీసుకొచ్చి మేము తెలంగాణను మా బానిస రాజ్యంగా చేసుకుంటున్నా అన్న దొరల వైపు ఉంటే మనకు లాభం లేకపోగా మళ్ళీ విద్యార్థులను మళ్ళా గొర్రెలు బర్రెలు చేపలు చెప్పులు ఇట్లా కుట్టుకునే వాళ్ళుగా మీరు ఉండాలని కోరుకుంటున్న వాళ్ళ వైపు వెళ్ళకండి అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు రూపం ఇచ్చే మంచి కార్యాచరణను తయారు చేయండి తెలంగాణలో మరింత ఈరోజు విద్యను ఉద్యోగాలను ఉపాధి అవకాశాలను పెంచుకునే ఒక బతుకు తెలంగాణను మనం నిర్మించుకుందాం కాబట్టి వీళ్ళ మాటలు వినొద్దు అది కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ రావు అని ఇంకెవరైనా సరే వాళ్ళ రాజకీయ అస్తిత్వం చూసుకుంటారు తప్పితే తెలంగాణ బాగు చూడలేదని తొమ్మిది సంవత్సరాలు తెలిసింది కాబట్టి అందరం కూడా మనం ఆలోచించి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించాలని చెప్పి నేను కోరుతున్నా ఇదే కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ ఏం చేసిండ్రు శ్రీకాంతాచార్య చనిపోయిన రోజు గుర్తుంచుకొని మురళీ ముదురాజు అనే తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శకపోతే మా మీద కేసులు పెట్టి జైల్లో పెట్టిన చరిత్ర ఇది కనీసము మీ నియోజకవర్గం గజ్వేల్లో ఒక ముజురాజ్ బిడ్డ చనిపోతే కనీసం పరామర్శ లేకుండా పరామర్శ కొరకు పోయిన వాళ్ళ మీద మా మీద దేశద్రోహ కేసులు పెట్టి మమ్మల్ని జైలు చేసిన చరిత్ర మీద మీరు ఎలా నిజంగా కూడా కు వస్తే మీది ఏందో మీ జాతకం ఏందో తెలుస్తుంది ఉద్యమాలు చేసిన గడ్డే కాదు ఎన్నో త్యాగాలకు మిమ్మల్నే కాదు నిజాంను సైతం వ్యతిరేకించిన బ్రిటిష్ని సైతం వ్యతిరేకించిన ప్రాంతం అది కాబట్టి మీలాంటి దొరల రాజ్యాన్ని వాళ్ళు ఏం కోరుకోలే ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చిండ్రు అని అంటే ఎంత ప్రేమతో స్టూడెంట్స్ అంటే ఎంత ప్రేమతో మీరు ఎన్నో ఆటంకాలు అని కూడా ఆయనకు తెలుసు సమాచారం అయినప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులంటే ఇలా ఉస్మానియా యూనివర్సిటీ అంటే యూనివర్సిటీస్ అంటే విద్య అంటే అంత ప్రయారిటీ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రిగా వారు మీలాంటి వాళ్ళు చేసే ఆగడాలను ఊహించి కూడా రావడం అనేది జరిగింది చూసుకుందాం ఎందుకంటే ఇలా విద్యార్థులకు మీరు మేలు చేస్తారా మేం మేలు చేస్తామా అనేది రేపు భవిష్యత్తు చెప్తుంది చరిత్ర మాత్రం విద్యార్థులను ఉద్యమాలను అనగదొక్కి ఉస్మానియా యూనివర్సిటీ అస్తిత్వాన్ని ఇలా అనగదొక్కాలని చూసిన మీకు తగిన బుద్ధి విద్యార్థులు చెప్తారనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది ఇదే కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ ఏం చేసిండ్రు శ్రీకాంతాచార్య చనిపోయిన రోజు గుర్తుంచుకొని మురళీ ముదిరాజ్ అనే తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటే పోతే మా మీద కేసులు పెట్టి జైల్లో పెట్టిన చరిత్ర ఇది కనీసము మీ నియోజకవర్గం గజ్వేల్ లో ఒక ముదిరాజ్ బిడ్డ చనిపోతే కనీసం పరామర్శ లేకుండా పరామర్శ కొరకు పోయిన వాళ్ళ మీద మా మీద దేశద్రోహ కేసులు పెట్టి మమ్మల్ని జైలు వేసిన చరిత్ర ఇది మీరు ఎలా నిజంగా కూడా క్యాంపస్ కుస్తే మీది ఏందో మీ జాతకం ఏందో తెలుస్తుంది ఉద్యమాలు చేసిన గడ్డే కాదు ఎన్నో త్యాగాలకు మిమ్మల్నే కాదు నిజాంను సైతం వ్యతిరేకించిన బ్రిటిష్ని సైతం వ్యతిరేకించిన ప్రాంతం అది కాబట్టి మీలాంటి దొరల రాజ్యాన్ని ఏం కోరుకోలే ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చింద్రు అని అంటే ఎంత ప్రేమతో స్టూడెంట్స్ అంటే ఎంత ప్రేమతో మీరు ఎన్నో అడ్డంకాలు సృష్టించని కూడా ఆయనకు తెలుసు సమాచారం అయినప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులంటే ఇలా ఉస్మానియా యూనివర్సిటీ అంటే యూనివర్సిటీస్ అంటే విద్య అంటే అంత ప్రయారిటీ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రిగా వారు నీలాంటి వాళ్ళు చేసే ఆగడాలను ఊహించి కూడా రావడం అనేది జరిగింది చూసుకుందాం ఎందుకంటే ఇలా విద్యార్థులకు మీరు మేలు చేస్తారా మేము మేలు అనేది రేపు భవిష్యత్తు చెప్తుంది చరిత్ర మాత్రం విద్యార్థులను ఉద్యమాలను అనగదొక్కి ఉస్మానియా యూనివర్సిటీ అస్తిత్వాన్ని ఇలా అనగదొక్కారని చూసిన మీకు తగిన బుద్ధి విద్యార్థులు చెప్తారనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది